మలయనూరులో నిన్నటి రోజున భారీ బందోబస్తు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం మలయనూరు గ్రామంలో వైకాపా కార్యకర్త లక్ష్మీకాంత్ను పరామర్శించడానికి మాజీ ఎంపీ తలారి రంగయ్య సోమవారం మలయనూరుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. గ్రామం బయటే ఆయన్ను తెదేపా నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి మాజీ ఎంపీని వెనక్కి పంపించారు. కార్యకర్తను పరామర్శిస్తానని రంగయ్య పోలీస్ ఉన్నతాధికారుల అనుమతి కోరారు. కార్యకర్త వద్దకు వెళ్ళడానికి ఆయనతో పాటు ఐదుగురిని మాత్రమే అనుమతించారు. దీంతో మంగళవారం ఉదయం నుంచే వైకాపా నాయకులు వచ్చి వెళ్లేంత వరకు kalyanadurgam డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో కూడిన ప్రత్యేక బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామస్తులను ఇంటి నుంచి బయటకు రాకుండా కట్టడి చేశారు. దీంతో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మధ్యాహ్నం రంగయ్య, నాయకులు ఉమామహేశ్వర నాయుడు, తిప్పేస్వామి తదితరులు కార్యకర్త ఇంటికి వెళ్ళి పరామర్శించారు.
మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కోసం పోతున్నారు.
పార్టీ తరపున యాభై వేల చెక్కు అందించారు.
అదేవిధంగా ప్రజల్ని, ఆ గ్రామస్తుల్ని, మండల ప్రజల్ని అసలు అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది? ఏం చేయడానికి పోతుంటే అడ్డుకుంటున్నారు?
అందరికీ నమస్కారం.
అసలు ఏమర్థమైంది గ్రామస్తులకి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఒకవేళ మీరు కూడా బాధితులు మీరు అనుకున్నప్పుడు మీ పార్టీ నుంచి సాయం చేయాల్సి చేసుకోండి. మా పార్టీ నుంచి కాకుండా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇంత ఆతాంతం చేయాల్సిన అవసరం లేదు. నేను ఇంతకుముందు కూడా ఇలాంటి చర్చిస్తూనే వస్తున్నాను. నిన్న కూడా రెండు గ్రామాలకు వెళ్ళాను. మూడో గ్రామం మూడో గ్రామంలో అడ్డుకున్నారు. ఎందుకు అడ్డుకున్నారు అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలా. రెండోది ఏంటంటే, ప్రభుత్వం అంటే ప్రధాన బాధ్యత ఏంటంటే శాంతి భద్రతలు కాపాడడం.
మరొక్కసారి అందరికీ నమస్కారం.
దానికి విఘాతం కలిగించడానికి మేము.